Gayatri Sairam ఛానల్కి స్వాగతం. వైశాఖ పురాణం పదమూడవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అశూన్య శయన వ్రతం గురించి వివరణ. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఈ విధంగా అన్నారు. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు ఈ విధంగా అడుగుతున్నట్ట, ఓ మునివర్య, మన్మధుని భార్య అయిన రతీదేవి అశూన్య శయన వ్రతాన్ని చేశారు అని మీరు చెప్పారు కదా, ఆమెకు ఆ వ్రత విధానాన్ని దేవతలు చెప్పారు అని కూడా అన్నారు. దయచేసి నాకు ఆ వ్రత విధానాన్ని వివరించండి. ఆ వ్రతంలో చేయవలసిన దానాలు, పూజ వివరము, వ్రత ఫలము మొదలైనవన్నీ కూడా చెప్పమని కోరుతున్నాను అని అడిగాడు. అప్పుడు శృతదేవుడు ఇలా అన్నాడు, ఓ మహారాజా వినుము, అశూన్య శయనము అనే వ్రతము సర్వ పాపాలని పోగొడుతుంది. ఈ వ్రతాన్ని శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పారు. ఆ వ్రతమును ఆచరించినట్లయితే నీలమేఘ శ్యాముడైన విష్ణువు లక్ష్మీ సమేతంగా ప్రసన్నుడై సర్వపాపాలను పోగొట్టి సర్వశుభాలను ఇస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించి గృహస్థ ధర్మాలను పాటించిన వాళ్ళు సఫలమైన గృహస్థ జీవనాన్ని గడిపి సర్వ సంపదలని పొందుతారు. శ్రావణ మాసంలో శుద్ధ విధియనందు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతమును ఆచరించేవారు నాలుగు మాసాలు హవిష్యాన్నమని పాయసాన్నే భుజించాలి. పారణ చేసే రోజున లక్ష్మీ సమేతుడైన శ్రీ మహావిష్ణువును అర్చించి చతుర్విధ భక్ష్యాలను వండి నివేదన చేయాలి. కుటుంబము గల సద్బ్రాహ్మణుణ్ణి పూజించి వారికి చతుర్విధ భక్ష్యాలను వాయనమియ్యాలి. బంగారము లేదా వెండితో లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రాలు, తులసి మాలికలు మొదలైన సుగంధ వస్తువులతో పూజించాలి. శయ్యాదానములు, వస్త్రదానాలు చేసి బ్రాహ్మణ భోజనము, దంపతుల పూజ చేయాలి. ఈ విధంగా శ్రావణ మాసం మొదలు నాలుగు మాసాలు విష్ణువును లక్ష్మీ సమేతంగా పూజించాలి. ఆ తరువాత మార్గశిరము, పుష్యము, మాఘము, ఫాల్గుణము అనే మాసానందు లక్ష్మీ సమేతుడైన శ్రీమన్నారాయణ్ణి పూజించాలి. ఆ తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అనే మాసములందు శ్రీహరిని రుక్మిణీ సహితంగా ఎర్రని పుష్పములతో పూజించాలి. భూదేవ సహితుడు, సనందనాది ముని సంస్థుతుడు, పరిశుద్ధుడు అయిన శ్రీ మహావిష్ణువును అర్చించాలి. ఈ విధంగా చేసి ఆషాఢ శుద్ధ విధియలందు ముగించి అష్టాక్షరీ మంత్రం చేత హోమం చేయాలి. మార్గశిరము మొదలైన నాలుగు మాసాల పారణ యందు విష్ణు గాయత్రి చేత హోమం చేయాలి. చైత్రాది చతుర్మాసాల యందు పురుష సూక్త మంత్రాల చేత హోమం చేయాలి.
పంచామృతాలని, పాయసాన్ని, నేతితో వండిన బూరెలను నివేదించాలి. శ్రావణాది మాస చతుష్టయంలో పూజ, హోమము, భక్ష్య నివేదన చేయాలి. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానమియ్యాలి. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది మాస చతుష్టయ పూజ మధ్యంలో దానమియ్యాలి. చైత్రాది మాస చతుష్టయ పూజాంతంలో వెండి వరాహమూర్తిని దానమియ్యాలి. అప్పుడు కేశవాది ద్వాదశ నామాలతో పన్నెండు మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో ఇయ్యాలి. నేతితో వండిన బూరెలు ఒక్కొక్కరికి పన్నెండు చొప్పున దానం ఇయ్యాలి. ఆ తరువాత మంచాన్ని పరుపుని ఉంచి దానిపైన కంచుపాత్రపై సర్వాలంకార భూషితమైన లక్ష్మీనారాయణ ప్రతిమను ఉంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడు అయిన ఆచార్య బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చెయ్యాలి. లక్ష్మ్యా అశూన్యసేనం యథా తవ జనార్దన శయ్యా మమాప్య శూన్యా యాధ్యావేనానేవ కేశవ అని దానమంత్రాన్ని చెప్పి దానం చేసి అందరి భోజనము అయిన తరువాత తాను భోజనం చేయాలి. పై శ్లోక భావము: జనార్దన స్వామి, నీ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్లుగా నా శయ్యయు కూడా సదా అశూన్యమై ఈ శయ్యాదానము చేస్తున్నానుగాక. ఈ వ్రతాన్ని భార్య లేని పురుషుడు, విధవా స్త్రీ, దంపతులు ఎవరైనా చేసుకోవచ్చు. శృతదేవ మహారాజా, నేను నీకు ఈ వ్రతాన్ని పూర్తిగా వివరించాను. ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడవుతాడు. ఆయన అనుగ్రహాన్ని పొంది జనులందరూ ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, శుభలాభాలతో సంతుష్టులై ఉంటారు. కనుక యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి భగవదనుగ్రహాన్ని పొందవలెను. భగవదనుగ్రహం ముక్తికి సులభమవుతుంది. మహారాజా, నీవడిగిన అశూన్య శయన వ్రతాన్ని వివరించాను. నీకు మరేమి చెప్పాలి అని శృతదేవ మహాముని శృతకీర్తి మహారాజుతో అన్నాడు. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖంలో ఛత్రదానం చేసిన వచ్చే పుణ్యాన్ని వివరించండి. శుభకర్మలైన వైశాఖ మాస వ్రతాంగ విధానాలని ఎంత విన్నా కూడా నాకు తృప్తి కలగటలేదు అని అడిగాడు. ఇంతటితో వైశాఖ పురాణం పదమూడవ అధ్యాయం సంపూర్ణం.